నూజివీడు మామిడి ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. ఇక్కడి భౌగోళిక పరిస్థితులు మామిడి సాగుకు అనుకూలంగా ఉన్న కారణంగా ఈ ప్రాంతంలో తోటలు వేల ఎకరాల్లో విస్తరించాయి. కానీ నేటి పరిస్థితులు మాత్రం గతమెంతో ఘనమన్నట్లుగా మారుతున్నాయి. పెట్టుబడి ఖర్చులు పెరిగిపోవడం, దిగుబడులు లేక రైతులు ఢీలా పడ్డారు. దీంతో కొంతమంది రైతులు తోటలను తొలగిస్తున్నారు. తోటలను తొలగించడం కాదు, పరిష్కారం వెతకాలని ఆలోచించిన కొంతమంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తూ లాభాలు గడిస్తున్నారు. ఓ యువ రైతు అనుభవం ఇవాల్టి నేలతల్లిలో చూద్దాం.
మా దాంట్లో రసాలు, బంగిడిపల్లి, కలెక్టరు, తీమావుళ్ళు అన్ని రకాలు ఉన్నాయి సార్. ఇరవై రకాల దాకా మామిడికాయలు ఉన్నాయి సార్. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ముందు మనీ అనేది తక్కువ అవుతుంది, డబ్బులు అనేది తక్కువ, ఖర్చు తగ్గుతుంది. అందువల్ల నేను ప్రకృతి వ్యవసాయం రెండు సంవత్సరాలు చేస్తున్నానండి.
గోపాలకృష్ణ ఫామ్ ఇప్పుడు కృష్ణా జిల్లాలో సందర్శన క్షేత్రంగా మారింది. తామంతా నష్టాల్లో ఉంటే అతనికి ఎలా లాభాలు వస్తున్నాయి అని తెలుసుకోవడానికి అక్కడికి క్యూ కట్టారు మామిడి రైతులు. అదేంటి, రసాయనాలను పక్కన పెట్టి కొండగుట్టల్లో వ్యవసాయం చేస్తున్నారా? ఈసారి అసలే దిగుబడులు అంతంత మాత్రంగా వస్తున్నాయనుకుంటే ఎలాంటి నీటి వసతి లేకున్నా మంచి దిగుబడులు సాధిస్తున్నారా అని రైతులు ఆశ్చర్యపోతున్నారు.
అందరు రైతుల తోటల్లో మామిడి కాయకున్నా తన తోట విరగకాసింది అని పొలానికి ఎంతో సంతోషంగా వస్తున్న ఈ యువ రైతు పేరు రామగోపాల కృష్ణ. కృష్ణా జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమాను గ్రామానికి చెందిన గోపాలకృష్ణ ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మామిడి సాగుకు అంబాసిడర్గా మారారు. కారణం సాగునీటి వసతి లేకున్నా మామిడి దిగుబడి తీయగలగటం. తోటలో మామిడికాయలు ఎలా కాసాయో చూడండి. అందుకే Andhra Pradesh ప్రకృతి వ్యవసాయ విభాగం ఈ రైతు పొలాన్ని మిగతా రైతులకు చూపిస్తోంది. గతంలో రసాయన వ్యవసాయం చేసినప్పుడు పెట్టుబడులు పెట్టడమే తప్ప మిగులుబాటు ఉండేది కాదు. కానీ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాక పెట్టుబడి ఖర్చులు గణనీయంగా తగ్గిపోయాయి. ఓ రకంగా చెప్పాలంటే లేవనే చెప్పాలి. రెండేళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఈ యువ రైతు ఈ విధానం ప్రయోజనకరంగా ఉందని చెబుతున్నారు. ఒక మందు బస్తా కొనాలంటే పన్నెండు వందల రూపాయలవుతుంది. దేశీ ఆవును పెంచుకుంటే జీవామృతం, ఘన జీవామృతంతో పెట్టుబడి లేకుండానే పంట తీసుకోవచ్చు. ఖర్చు తగ్గుతున్న కారణంగా ఈ తరహా వ్యవసాయం ఎంచుకున్నాను అని చెబుతున్నారు గోపాలకృష్ణ. ప్రకృతి వ్యవసాయంలో మొదటి రెండేళ్లు దిగుబడి తగ్గినా ఆ తర్వాత పెరుగుతుందని వివరిస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ముందు మనీ అనేది తక్కువ అవుతుంది, డబ్బులు అనేది తక్కువ, ఖర్చు తగ్గుతుంది. అందువల్ల నేను ప్రకృతి వ్యవసాయం రెండు సంవత్సరాలు చేస్తున్నానండి.
చేస్తున్నాను. దీనివల్ల నాకు చాలా ఉపయోగంగా ఉంది. అంటే ఆవుతో చేసిన మనం సామాన్య జీవామృతం అని కానీ ఘనజీవామృతం అనేది చాలా బడ్జెట్ తక్కువతో చేసేదండి ఇది. ప్రతి ఇది ముందు కట్టలు నాకు ఫస్ట్ మామిడి తోట క్రాప్ మొదలైన కాడి నుంచి అవి కోసేంత వరకు లక్ష నుంచి యాభై లక్షన్నర వరకు నాకు ముందు ఖర్చులు అయ్యాయండి. ఈ వ్యవసాయం ఈ స్థాయికి వచ్చేపాటికి కాయలు కోసే టైంకి మార్కెట్ ఒడిదుడుకుల వల్ల నాకు ఆ డబ్బులు వచ్చేవి కాదు. ఈ వ్యవసాయం చేయడం వల్ల నాకు చాలా తక్కువ ఖర్చు తగ్గేది. మార్కెట్ ఒడిదుడుకులు ఉన్నా కానీ నేను సేఫ్గా సేఫ్ సైడే ఉండేవాడిని. అందువల్ల నేను ఈ వ్యవసాయం మొదలేసాను.
రసాయన ఎరువుల వాడకంతో విసిగిపోయిన ఈ యువ రైతు గతంలో పెట్టుబడులు పెట్టలేక ఎంతో ఇబ్బంది పడ్డారు. భారీ పెట్టుబడులు పెట్టి పంట తీసినా మార్కెట్లో ధర ఉండేది కాదు. ఎక్కువ సందర్భాల్లో పెట్టిన పెట్టుబడులు పూడ్చడమే గగనమయ్యేది. పైపెచ్చు రసాయన వ్యవసాయంలో దిగుబడులు గణనీయంగా పడిపోయాయి.
వర్షాలు పడిన తర్వాత వేసవకాల దుక్కులు దున్నుకుంటాం సార్. వేసవకాల దుక్కు దుక్కుల్లో పచ్చిరొట్ట ఎరువులు విజయాలుగా అవన్నీ జిమ్ముకుంటాం. జిమ్ముకున్న తర్వాత నీటి ద్వారా చెట్లకి జీవామృతం నీటి ద్వారా ఇరిగేషన్ ద్వారా నీటి ద్వారా వదులుకుంటాం సార్. తర్వాత పచ్చిరొట్టలు దున్ని భూమిలో కలుపుతాం సార్. దానివల్ల పచ్చిరొట్టలు భూమి యాజమాన్యం ముందు పెంచుతాం సార్. భూమి బలం సంబంధించిన వాటికి ముందు చేస్తాం సార్. తర్వాత వచ్చి కట్టలు తోటకు వచ్చి రింగులు కట్టలు వేసుకొని దాని తర్వాత ఒక స్టెప్ అయిపోద్ది. తర్వాత మేళ్ళు పూత దశ అంటే డిసెంబర్ నెలకు వచ్చే ముందు నవంబర్ నెలలో జీవామృతం జీవామృతం స్ప్రే చే స్ప్రే చేయడం వల్ల జీవామృతం అనేది బలం సంబంధించింది కాబట్టి బలం వచ్చింది సార్. తర్వాత జీవామృతం అయిపో జీవామృతం అయిపోయిన తర్వాత దశపర్ణ కషాయం, పుల్లటి మజ్జిగ, పూత పూత వచ్చినప్పుడు పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగ కొట్టడం వల్ల తెగులు నివారణ జరుగుతుంది సార్. ఆఫర్ వచ్చినప్పుడు పేడంగ మూత్రం ఇలాంటి స్ప్రేయింగ్ చేస్తాం సార్. ఇలా చేయడం వల్ల పేడంగ మూత్రం అనేది మాకు చాలా బడ్జెట్ తక్కువైంది సార్. ఆవు పేడ, మూత్రం, ఇంక సున్నం, ఇంగువ దా ఇంగువ పెట్టి తయారు చేసి స్ప్రేయింగ్ చేస్తుంది. దానివల్ల పేనుబంక బాగా నివారణ అవుతుంది సార్. నేను చేసిన పద్ధతులు అయితే ఈ ప్రకృతి వ్యవసాయం పద్ధతులు బాగా ఉంటుంది సార్. అదే మనం పురుగు మందులు వ్యవసాయం చేసేటప్పుడు కానిడారని ఇవన్నీ కొట్టడం వల్ల చాలా బడ్జెట్ ఎక్కువైన వల్ల నేను వీటిని ఎంచుకొని వీళ్ళు చేస్తాను సార్. మామిడికి వచ్చేసరికి ఇంతవరకు మా తాతగారు వ్యవసాయం చేసేటప్పుడు ఓన్లీ వాళ్ళు ఎరువు దెబ్బ ఎరువు వెలుగుతోలేవాళ్ళు. మాకు మా తాతగారు వచ్చే ఇరవై ఆవులు ఉండి ఒక గేదె ఉండేది సార్. దాంతో వాళ్ళు వ్యవసాయం చేశారు సార్. అప్పుడు అది అప్పుడు బాగా క్రాపు బాగానే వచ్చింది, అన్నీ బాగానే ఉన్నాయి సార్. మా ఏజ్కి వచ్చే టయానికి వచ్చేసరికి పురుగు మందులు అవి కొట్టడం వల్ల మార్కెట్ ఒడిదుడుకులు ఖర్చు పెరిగేది కానీ మార్కెట్ ఒడిదుడుకుల వల్ల అంత లేదు సార్. ఈ మార్కెట్ ఉండే ఉండేది కానీ ఈ వ్యవసాయాన్ని మొదలేసిన తర్వాత మార్కెట్ ఈ ఈ ఫుడ్కి అలవాటు కూడా చాలామంది వస్తున్నారు సార్ మా దగ్గరికి బయర్లు. నేను ఈ వ్యవసాయం మొదలైన తర్వాత బయటికి ఆడక నేను వెళ్ళలేదు సార్. మార్కెటింగ్ కూడా మన దగ్గరికి వచ్చి మా దగ్గర వచ్చి తీసుకెళ్తున్నారు సార్ కాయలు. అందుకు పురుగు మందులతో వాడినప్పుడు వల్ల వాటికి ఫుడ్కి అట్రాక్ట్ అవ్వకుండా దీనికి చేయడం వల్ల దానికి వచ్చే అంటే మేము మార్కెట్కి వెళ్ళాము సార్. ఈ వ్యవసాయ పద్ధతి మొదలైన తర్వాత మార్కెట్ బయర్లు మా దగ్గరికి వస్తున్నారు సార్, తీసుకెళ్తాయి.
ఆవును దైవంగా కొలుస్తారు రైతులు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో ఆవే దైవం. ఆవు మూత్రం, పేడ పంటకు ఎరువులు. ఇందులో పెట్టుబడులు లేని కారణంగా ఒడిదుడుకులు లేవు. ఈ తరహా వ్యవసాయంలో ఎంత మిగిలినా మిగిలినట్లే. ఉన్న కొద్దిపాటి నీటితో చెట్లకు జీవామృతం అందిస్తున్నారు. సాగునీరు లేకున్నా ఇంత దిగుబడి వచ్చిందంటే ఇక్కడి రైతులు కొత్త ఆలోచనలో పడ్డారు.
తాతల కాలం నాడు ఎలాంటి పెట్టుబడులు లేవంటారు గోపాలకృష్ణ. కానీ ఆ తర్వాత పెట్టుబడి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. మళ్లీ మళ్లీ పెట్టుబడి పెడితే తప్ప దిగుబడులు రాని పరిస్థితి ఏర్పడింది. ప్రకృతి వ్యవసాయంలో అందుబాటులో ఉన్న వనరులను వాడుతున్న కారణంగా ఖర్చులు లేవు. పైగా ఈ తరహా ఉత్పత్తులకు మార్కెట్లో డిమాండ్ ఉంది. ఒకప్పుడు తన ఉత్పత్తులను ఎవరు కొనుగోలు చేస్తారా అని గోపాలకృష్ణ వెతికేవారు. కానీ ఇప్పుడు వ్యాపారులే గోపాలకృష్ణ ఫామ్కు క్యూ కడుతున్నారు.
ఏడు ఎకరాల మామిడి తోటకి వచ్చి ఒక రెండు లక్షలు రెండు లక్షన్నర వస్తున్నాయి సార్. రెండు లక్షల ధరలో మాకు యాభై యాభై వేలు పెట్టుబడి అవుతుంది, రెండు లక్షలు మిగులుతుంది. నేను రసాయన మందులు వాడినప్పుడు అయితే నాకు లక్ష నుంచి లక్షన్నర వరకు ఖర్చు అయ్యేది సార్. ఖర్చు అయ్యేది ఆ మార్కెట్ రూపాయలు అవి కూడా మీరు యాభై వేల రూపాయలు మిగతా కూడా చాలా కష్టంగా ఉండేది సార్. ఈ పద్ధతిలో అయితే మనకి పెట్టుబడి తక్కువ అవుతుంది వల్ల బాగుంటుంది సార్. మళ్ళీ ఈ ఈ పని వస్తా కొంటాకి ఎక్కువ వస్తున్నారు సార్. వీళ్ళు మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎంప్లాయీస్ ఎక్కువ వస్తున్నారు సార్. Vijayawada నుంచి, ఏలూరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు సార్. మామూలుగా పురుమందులతో కొన్న సామాను కొంట ప్రొడక్ట్స్ కొంటాకి ఇరవై రూపాయలు పెడితే మాకు వచ్చేవాటికి డబల్ చేసుకుంటున్నారు సార్. మా దాంట్లో రసాలు, బంగిడిపల్లి, కలెక్టరు, తీమావుళ్ళు అన్ని రకాలు ఉన్నాయి సార్. ఇరవై రకాల దాకా మామిడికాయలు ఉన్నాయి సార్. వాటికి దిగుబడి కూడా మామూలుగా మా మా చెట్టు ఒకటి ఏడు సంవత్సరాల చెట్టు సార్. వచ్చి వచ్చి ఐదు వందల కాయల వరకు వస్తుంది సార్ ఒక చెట్టు వచ్చి.
తాతల కాలంలో జబ్బులు లేవు, వైద్యులు లేరు. ఇప్పుడు మాత్రం అనారోగ్య సమస్యలతో జనం బాధపడుతున్నారు. అందుకే జనం ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తుల కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. వాటికి మార్కెట్లో డిమాండ్ ఉన్న కారణంగా వ్యాపారులు గోపాలకృష్ణ ఫామ్కు వచ్చి కొనుగోలు చేసి విక్రయిస్తున్నారు. హైదరాబాద్, Vijayawada సహా వివిధ ప్రాంతాల నుంచి వ్యాపారులు క్యూ కట్టారు. మిగతా రైతుల కంటే ఎక్కువ, అంటే దాదాపు రెండింతల ధర చెల్లిస్తున్నారు. అంటే మార్కెట్లో ఈయన ఉత్పత్తులకు ఎలాంటి డిమాండ్ ఉందో మిగతా రైతులు అర్థం చేసుకోవచ్చు.
ఒక క్రాప్ కార్డు ప్రకారం అంటే ఒక తీరు ప్రకారం వాడితే దానికంటే దీనికి ఈల్డింగ్ బాగానే ఉంటుంది సార్. మాకు ఒక ఎకరానికి వచ్చి ఐదు ఆరు టన్నులు మామిడికాయలు కాస్తుంది, దాంట్లో ముందు ముందు కాసిన ఐదు టన్నులు కాస్తుంది సార్. మా పద్ధతిలో వచ్చి ఐదు టన్నులు వచ్చి వస్తుంది సార్. దాంట్లో పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది సార్, దీంట్లో చాలా తక్కువ అవుతుంది సార్. రసాయన వ్యవస్థ వల్ల సార్, రసాయన మూడు పురుగు మందులు కొట్టినప్పుడు మనం ఒక సంవత్సరం క్రాప్ వస్తే రెండు మూడు సంవత్సరాలు క్రాప్ కాయ కాయడం లేదు సార్. ఆ పురుగు మందులు వేడిగా కానీ ఎలా కానీ క్రాప్ అనేది చాలా తగ్గిపోతుంది సార్. దానివల్ల ఆదాయం రాకపోవడం వల్ల చెట్లు మొత్తం నరికేస్తున్నారు సార్. అంటే పురుగు మందు వల్ల ఈటుకు ఎలా ఎలా అవుతుంది వల్ల చెట్లు చాలామంది రైతులు దెబ్బతింటున్నారు. మాకు ప్రధాన పంట వచ్చి మామిడే సార్, ఇంక వేరే పంట ఎక్కువ మాకు ప్రధాన పంట మామిడి ఉంటుంది. తర్వాత ఇలా ఇలా ఈ మురుగు మందులు కట్టడం వల్ల ఏమవుతుందంటే పుల్ల ఇరుపు అనేది సమస్య మేజర్ కారణం. పుల్ల ఇరుపు, మామిడి చెట్లు బెట్టకు రావడం అలా ఉంటుంది సార్. మా తోటకు వచ్చి వాటర్ అయితే చాలా తక్కువ సార్. నేను ఈ మందులు వాడుతున్నాను, ఆ తోట ఏమంటే డ్యామేజ్ లేదు, ఏమీ లేదు, బాగా ఉంటుంది సార్. వాటర్ వచ్చిందంటే సార్ ఒకటే రెండు తళ్ళు మన ప్రకృతి వ్యవసాయం అవుతుంది సార్. మామూలుగా పురుగు మందులు కొట్టిన తోటకి అయితే మ్యాక్సిమం నెలకొచ్చి రెండు సార్లు ఇరిగేషన్ ద్వారా వాటర్ అందించాలి సార్. అంటే మామిడి తోట స్టార్ట్ కాడి నుంచి అయ్యే వరకు నాలుగైదు తళ్ళు పెట్టాలి సార్. ఈ పురుగు మందులు అనేది వీటి వల్ల సార్, చెట్టుకు వచ్చి వీటి వీటి పెరగడం వల్ల ఎలా అవుతుంది సార్. మోటివేట్ అవి చేస్తున్నాం సార్. ఇప్పుడు అందరికీ జనాలకు అనేది ఆలోచన వచ్చింది సార్. అప్పుడు వాళ్ళ మా తాతగారి వ్యవస్థలో ఉన్నవాళ్ళు ఉన్నప్పుడు ఆరోగ్య వ్యవసాయం చేసి ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఆరోగ్యమే కదా సార్, ఇప్పుడు ఎవరికైనా చేయాల్సింది ఆరోగ్యం కదా. అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మారింది ఒక ఫుడ్, ఈ రసాయన వ్యవస్థ చేయకూడదు, ఈ ఫుడ్ తిన్నా కానీ ఇలా ఆరోగ్య పాలు అనారోగ్య పాలు అవుతున్నారని చెప్పి ఇలా మారిపోయి చేస్తున్నాం సార్.
ఏడు ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు ఈ యువ రైతు. దీన్నుంచి రెండున్నర లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఇందులో ఎక్కువలో ఎక్కువైతే యాభై వేల రూపాయల పెట్టుబడి అవుతుంది. రసాయన వ్యవసాయం చేసినప్పుడు పెట్టుబడులు తప్ప మిగులుబాటు ఉండేది కాదని అంటున్నారు ఈ ప్రకృతి రైతు.
సుభాష్ పాలేకర్ గారి మీటింగ్కి అటెండ్ అయ్యాను. దాంట్లో విజయ్ కుమార్ సారు నేను ముఖ్య ఆయనే మాకు పెట్టించింది, మోటివేట్ మోటివేట్ చేసి ఆయన వాళ్ళు చూసి మేము మోటివేట్ అయ్యాము. తర్వాత మాకు సిఆర్పీలు సిఆర్పీలు పిఆర్పీలు ఆర్ఎంజీ గ్రూప్స్ కూడా మాకు ఇలా డిజైన్ అయ్యా అయ్యాము. ఆర్ఎంజీ గ్రూప్స్ వాళ్ళ వల్ల మనం పీకో ప్రదర్శన మేము నెలలో వచ్చి రెండు మూడు సార్లు పీకో చేసుకుంటామండి, నెలకు వచ్చి రెండు సార్లు. దానివల్ల రైతులు మోటివేట్ అవుతాకి ఇలా చేస్తున్నామండి. రెండు మూడు సంవత్సరాల అనుభవంలో నాకు నాకు తెలిసి నాకు అనుభవం అయింది, ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల పెట్టుబడి ముందు చాలా తక్కువ అవుతుందండి. తక్కువ అవుతుంది, మన వాతావరణం కలుషితం అవ్వకుండా కాపాడుకోగలుగుతున్నాము సార్. మా మేము ఈ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల మేము సక్సెస్ఫుల్ అయ్యామని చెప్పి ఇంత మోటివేట్ అవ్వడానికి డిపిఎం గారు డిపిఎం గారు సార్ డిపిఎం గారు సిఆర్పీలు కలెక్టర్ గారు కూడా వస్తానని చెప్పి వస్తున్నారు, ఫస్ట్ వీక్లో వస్తున్నారు. మేము ఈ రసాయన వ్యవస్థ చేసినప్పుడు మాకు గుర్తింపు అనేది ఏమీ లేదు. ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు స్టార్ట్ అవుతాం వల్ల మేము చేసి జనాలు దీనివల్ల బడ్జెట్ తక్కువ అవుతుంది, అలా ఇలా మోటివేట్ అవ్వడానికి ఎలా చేస్తున్నారని చూడడానికి కూడా వస్తున్నారు. అలా కలెక్టర్ గారు వస్తున్నందుకు మాకు దారి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ దారి కూడా చేపిస్తాక అందరూ కూడా ముందుకు వచ్చి చేస్తున్నారండి.
పద్దెనిమిది రకాలు, ఒకే చెట్టుకు పద్దెనిమిది రకాల మామిళ్ళు. నమ్మగలరా? కానీ నమ్మి తీరాల్సిందే. గతంలో దిగుబడులు పడిపోయి ధరలు లేక ఢీలా పడ్డ రైతు తన క్షేత్రంలో ఓ ప్రయోగం చేశాడు. ఎన్నో మార్గాల్లో అంటుకట్టి ఒకే చెట్టుకు పద్దెనిమిది రకాల మామిళ్లు కాయించాడు. అందుకే ఇప్పుడు ఈ ఫామ్ కృష్ణా జిల్లాలో మామిడి సాగుకు కేరాఫ్ అడ్రస్గా మారింది. ప్రకృతి వ్యవసాయంతోనే ఇది సాధ్యమైందని వివరిస్తున్నారు.
రసాలు, బంగినపల్లి, కలెక్టర్, తీయమామిడి ఇలా ఎన్నో రకాల మామిళ్లకు నిలయంగా ఉంది గోపాలకృష్ణ ఫామ్. ఇందులో కూడా రసాయన సేద్యం మాదిరే దిగుబడి వస్తుంది. అయితే పెట్టుబడి ఖర్చులు గణనీయంగా తగ్గడం, కాయ నాణ్యత పెరగడం ఇందులో రైతుకు అనుకూలించే అంశాలు. గోపాలకృష్ణను చూసి మిగతా రైతులు కూడా ఈ తరహా వ్యవసాయం చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. అయితే ఈ ఉత్పత్తులకు ప్రత్యేకమైన మార్కెట్ వ్యవస్థ ఉంటే రైతులకు ప్రయోజనం చేకూరుతుందని గోపాలకృష్ణ చెబుతున్నారు.
ఈ రసాయన మందులు వాడడం వల్ల భూమి చాలా మారిపోయింది సార్. మన పద్ధతిలో పాటించుకోవడానికి ఘన జీవామృతం జీవామృతం అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. ఇప్పుడు వరకు ప్రకృతి వ్యవసాయం చేసిన రైతులకు మిగలడం అనేది లేదు సార్. అంటే చాలా ఖర్చు ఎక్కువైపోతుంది. ఒక మందు కట్ట వచ్చి పన్నెండు వందల రూపాయల ఖర్చు అవుతుంది, అది అవుతుంది. రైతుకు చాలా ఖర్చు అనేది పెరిగిపోతుంది వ్యవసాయం చేయడం వల్ల. సుభాష్ పాలేకర్ గారు చెప్పిన విధానం ప్రకారం ఒక ఆవు వ్యవసాయం అనేది అయితే జీవామృతం అప్లై చే జీవామృతం అప్లై చేయడం వల్ల భూమి సాయిల్ మారిపోతుంది సార్. ఎర్తో ఎర్రలో ఫామ్ అవుతున్నాయి. దీనివల్ల మనకి భూ గుల్లబార నేను చేసిన వ్యవసాయం ప్రకారం అయితే నాకు ఈ పద్ధతిలో చేసిన తర్వాత నాకు మంచి లాభసాటిగానే ఉంది. ఇప్పుడు ఈ రసాయన మందులు వాడినప్పుడు భూ భూములు అనేది ఎర్ర అనేది ఉండే లేదు సార్. ఈ ఈ వ్యవసాయం మొదలైన కాడి నుంచి నా తోటలో ఎక్కడ తీసినా కానీ ఎర్రలు అనేవి కనపడుతున్నాయి. ఎర్రలో ఉండడం వల్ల భూమి గుల్లబారు గుల్లబారుతుంది. అంతకుముందు రసాయన మందులు అన్నప్పుడు నాకు అంత లాభసాటిగా లేదు. అప్పుడు ఆ ఎర్రలు కూడా కాపాడే కదా సార్ మాకు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం ముందు చేసేదంటే పురుగు మందులు కొట్టిన తర్వాత విషయంలోనే విషయం సార్. పురుగు మందు కొట్టిన తర్వాత పురుగు చనిపోతుంది, మళ్ళీ అది ఎమ్మనే పుడుతుంది. మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పురుగు మనం మందులు వాడిన పద్ధతిలో పురుగు మందు మన కషాయం ఏదైనా కొడితే పురుగు ఎమ్మనే పురుగు చనిపోదు. అది పురుగు ఆహారం తినదు. ఆహారం తినపోవడం వల్ల మన చెట్టు మీద ఉపయోగం ఉండదు, అంతరించిపోతుంది. పురుగు మందు అనేది ఇప్పుడు కొట్టి ఇప్పుడు ముందు కొట్టిన పురుగు మందు మనం కొట్టినా సరే మళ్ళీ తర్వాత పది పది రోజులు చని చనిపోద్ది, మళ్ళీ ఎమ్మనే దాంట్లో పుడుతుంది. అది ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం అప్లై చేసిన తర్వాత పురుగు అనేది ఆహారం తినదు. ఆహారం తిన తిన్నప్పుడు అలా ఉన్న మనకు అంతరించి అంతరించిపోవడానికి కారణం ఉంది. ఈ పురుగు ఈ రసాయన పద్ధతిలో పుట్టినప్పుడు పురుగు సరిపోద్ది, కానీ మళ్ళీ అమ్మనే పురుగు మందు పుడద్ది. ఇది ఇప్పుడు రసాయన మందులు వాడడం వల్ల మిత్ర పురుగులు శత్రు పురుగులు మొత్తం అనేది అన్నీ చనిపోతున్నాయి. దీని ఈ రస ఈ మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కషాయాలు కొట్టి కొడితే మిత్ర పురుగు అనేది ఉంటుంది, డెవలప్ అవుద్ది. ఈ వేరే పురుగు అనేది ఆహారం అనేది తినదు. తిన్నప్పుడు మన చెట్టు ఏమన్నా మనకు వల్ల వచ్చిన నష్టమే లేదు, నిదానంగా అంతరించిపోతుంది.
రసాయన వ్యవసాయం వల్ల నూజివీడు ఖ్యాతి తగ్గిపోతోంది. ఖర్చులు పెరిగి రైతులు తోటలు తీసేస్తున్నారు. రసాయన సేద్యంలో వేడి పెరిగి మొక్కలు ఎక్కువ తేమ కోరుకుంటున్నాయి. కానీ ఇందులో రెండు తడులిస్తే సరిపోతుంది. రసాయన వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులు తిన్న కారణంగానే ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఇంకా ఎంతకాలం ఈ ఇబ్బందులు అని ఆలోచించి ఈ తరహా వ్యవసాయం మొదలుపెట్టాను అని గోపాలకృష్ణ చెబుతున్నారు.
ముందు మాకు డిపార్ట్మెంట్ అనేది మాకు మాకు బాగా సపోర్ట్ చేస్తుంది సార్. ముందు అందులో మాకు విజయ్ కుమార్ సార్ ముందు మాకు ముఖ్యం ముఖ్యం అంటే తర్వాత విజయ్ కుమార్ సార్ మాకు సిఆర్పి గారిని పరిచయం చేశారు. సిఆర్పి మాకు సిఆర్పి వచ్చి మాకు శ్రీనివాసు, మా madam D B M madam Vijay Kumar madam మాకు ఫుల్ సపోర్ట్ చేశారు సార్. దీనివల్ల అలా మమ్మల్ని బాగా చేసే రైతుల్ని మోటివేట్ చేయడానికి ఇంకా జనాల్లోకి తీసుకెళ్తున్నారు సార్. తీసుకెళ్ళి ఇలా మోటివేట్ చేసి జనాలు మొత్తం మారడానికి మేము కృషి చేస్తున్నాం సార్. అలా ఇలా ఆర్ఎంజీ గ్రూప్స్, రైతు మిత్ర గ్రూప్స్ వాళ్ళగా గ్రూపులు గ్రూపులుగా ఏర్పడుతున్నాము. ఏర్పడి అలా మేము మార్కెటింగ్ మేము సదుపాయం పది మంది గ్రూప్ కలిసి మార్కెట్ సదుపాయం కూడా చేసుకునే అవకాశం కూడా కల్పించుకోవడానికి మాకు మంచి సపోర్ట్ చేస్తున్నారు సార్. ఇలా మామిడి అనేది మాకు వచ్చి ప్రధాన పంట సార్. ప్రధాన ప్రధాన పంట మామిడితో మామిడికి అన్నీ బాగానే ఉంటాయి సార్. ముందు వచ్చిన కాయకి మంచి దిగ్గు దిగుబడి రేటు వస్తుంది. తర్వాత మొత్తం అయిన తర్వాత మార్కెటింగ్ కాయలు మొత్తం వచ్చిన తర్వాత మార్కెట్ బాగా డౌన్ అయిపోతుంది సార్. అలా కాకుండా ఈ వ్యవసాయం మామిడి తోట రైతులు ఒకటే చెప్పేది, మనం ముందు పురుగు మందులు అనేవి కొంచెం దూరం చేయాలి. అంటే పురుగు మందులు అంటే ఒక ఎకరానికి వచ్చి పురుగు మందులు వచ్చి ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది సార్. అది అవుతుంది. తర్వాత మార్కెట్ ఉండడం, మార్కెట్ కాయలు అన్నీ వచ్చిన తర్వాత మనం ఉండడం వల్ల మేము పెట్టుబడి డబ్బులు కూడా రావడం లేదండి. ఈ పద్ధతిలో వచ్చి మనం ఈ పద్ధతి ప్రకారం మనం చేస్తే రెండు సంవత్సరాలు చేస్తే మూడో సంవత్సరం మనం జీవామృతం ఘనజీవామృతం మన వ్యవసాయం మొత్తం అయిపోద్ది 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 సార్. అది అందువల్ల మోడల్ రైతులు ఒకటే చెప్పేది, ఈ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం అనేది ముందు మనం ఒక సంవత్సరం కష్టపడి చేస్తే, ఒక క్రాప్ కార్డ్ ప్రకారంగా చేస్తే తర్వాత మిగతా రెండు సంవత్సరాలు మనకు అంత కష్టం అనేది ఉండదు. మామిడి రైతులకి మంచి లాభసాటిగా ఉంటుంది. అంటే మనకు ఖర్చు తగ్గిన తర్వాత ఒక మామిడి తోటకే సార్, మనం పురుగు మందులు అనేది ఎక్కువ ఖర్చు పెట్టేది ఒక మామిడి తోటకే సార్. దానివల్ల మనం ఇలా ఈ పద్ధతిలోకి వస్తే ఖర్చు చాలా తక్కువ అవుతుంది. మన మార్కెట్ కూడా మార్కెట్ కూడా ఉంది మనకి. ఇలా చేయడం వల్ల మంచి ఆదాయం కూడా వస్తుంది. కాబట్టి మనం పురుగు మందులు అనేది తగ్గించి మన ప్రకృతి వ్యవసాయం చేయాలని చెబుతున్నాను.
ఈ తరహా వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి నేల స్వరూపం మారిపోయింది. భూమిని సారవంతం చేస్తేనే దిగుబడులు పెరుగుతాయి. ఈ విధానంలో వాతావరణం కూడా కలుషితం కాకుండా చూడొచ్చు. ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి ఇబ్బందులు లేవని గోపాలకృష్ణ అనుభవం చెబుతోంది. ఎక్కువ మంది ఈ తరహా వ్యవసాయం చేస్తే మన ఉత్పత్తులను విదేశాలకు సైతం ఎగుమతి చేయవచ్చని ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమను చూసి తోటి రైతులు ఆకర్షితులవడం గర్వంగా ఉందని అంటున్నారు ఈ యువ రైతు.
రెండేళ్లు, రెండంటే రెండేళ్లు ప్రకృతి వ్యవసాయం చేస్తే నేల స్వరూపం మారిపోతుంది. ఆ తరువాత పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. రసాయన రహిత వ్యవసాయం చేద్దాం, ఆరోగ్య సమాజాన్ని నిర్మిద్దామంటూ ప్రయత్నిస్తోన్న హెచ్ఎంటీవీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు గోపాలకృష్ణ. ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సాహం అందిస్తున్న ప్రభుత్వ కృషిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు.